మరణ వరాలు వల్ల పోసుకొని భోగ వల్ల వాడకు బయలల్లింది ఉకుమాల దేవి. భోగవల్ల మేడ కనగా నందా నందానా ముకుంద మాధవ ఇందులేశ భోగవల్ల వల్ల మేడకైనా ఉకుమాల దేవి రావే వచ్చిరా.
మూకు
అమ్మారావే ఓ కళావతి భోగవల్ల ఓ కళావతి లలలో శారదా. అమ్మా భోగమా రంగసాని.
ఎవరమ్మా, ఎవరు కావచ్చు, ఎవరు ఎవరు మా దగ్గరికి మొగోళ్ళు వస్తారు కానీ ఆడోళ్ళు ఎందుకు వచ్చిండ్రమ్మా?
అయ్యో రాజ్యమేల రాజు బాయన నా పేరు ఏర్పాటు చేస్తల కుమార.
అయ్యో తల్లి ఉప్మాలదేవి, ఈ భోగవల్ల మేడకు భోగవల్ల వాడకు ఎందుకొరకు వచ్చినవమ్మా?
ఓ బిడ్డ కళావతి ఎందుకో రాలేదు, ఏ మనసుతో నేను ఓసారి కాకుండా ఓసారి అవసరం ఉంటది. ఇగో మానడు వరాలు నీ ఒళ్ళ వద్దన్నా ఈ మానడు వరాలు తీసుకో.
ఎందుకు?
నా కొడుకు ఒకగాను ఒక కొడుకు త్రిలోక వీరన్న.
అవు
పండుకున్న నా కొడుకు కలవడ్డదట. పండుకున్న నా కొడుకును కొడక లేచి పెళ్లి చేసుకోరా అంటే, అమ్మా నాకు పెళ్లి కావాలనంటే కుంకువర్ణాల పిల్ల కావాలి, కుంకువర్ణాల పిల్ల తప్ప వేరే ఆడస్త్రీని నేను లగ్గమాడా, నేను ముట్టలేను పట్టలేను, నా కుంకువర్ణాల పిల్ల కావాలని చెప్పి నా కొడుకు అంటాడు. మరి నువ్వు వచ్చి నా కొడుకును మైమరిపించి నీ ఆటపాటలతో నా కొడుకును మనసు మారవాలి.
నేను కవ్వించి నీ కొడుకును పిచ్చెక్కిచ్చి రెచ్చగొట్టి అమ్మా నాకు ఇప్పటిప్పుడు పెళ్లి చేయమని తటియానా?
అగద్యాల బిడ్డని బాగా నా కొడుకు నాకు దక్కాలి.
మన గురించి తెలుసు కదా,
నాకేం తెలుసే నీ గురించి పాడవాడి, కాళ్ళు తెలుసు కావచ్చు నీ గురించి
నా గురించి నీకు తెలియదా?
తెలియదు బిడ్డ.
నేను
దానికెరక మా దాసి దానికి ఎరక ఆరుతీర సంసారం చేసిన దానికి దానికి ఎరక నీ గురించి అది చెప్తేనే వచ్చిన నీ నాకేమెరకైనా నా దాసి దానికి ఎరక.
నా గురించి నీకు తెలియదానవ్వ? నా దగ్గరికి వచ్చి వచ్చే పుట్టుమలేక అట్లా అయింది.
నీ పొచ్చి మళ్ళీ నానే నీ గట్టి.
మరి నా దగ్గరికి వచ్చి వచ్చే గట్ల అయింది ఆయన.
ఏ నీ అక్కల ముసలం మిన్న అనుకో, నిన్ను నిన్ను పోనీయదు మరి.
ఆ ఇంకేంది, పోనీయకపోతే ఉంచుకోని.
వచ్చి వచ్చి
పోనీయకపోతే ఉంచుకొని మానడు చూడవరాలు నాకు పెట్టావా? నీ కొడుకును నీ కొడుకును చిటికేసి అటుకెక్కిచ్చి అటుకు మీదకెళ్ళి అటుకు అటు చేస్తాను.
ఇగో ఈ వరాలు తీసుకో బిడ్డ.
మరి
బిడ్డను పని చేసిందని ఎవరిని బాంచను బిడ్డ.
ఇప్పుడు మానిస్తాం, అయిపోయినాక ఇంకా మానిస్తాం.
దాసి మా దాసి మా దాసి నీ పేరు చెప్పింది, ఆర్తీర సంసారం చేసింది.
ఇది
ఇది
బిడ్డ ఇళ్ళకెళ్ళి నువ్వు పిలిచించడానికి తీసుకో.
ఎవరు అబ్బో నేను పుట్టానికి వచ్చే తీసుకున్నాను కాదవా?
లంచం
అవి పుట్టానికి ఎందుకు? ఈ ఐడియా నీది.
ఏ కట్టం కట్టం నీది, నా సుఖం నాదంటే నేను గట్ల ఊరుకోను.
సొమ్మగలి సోకోళ్ళైద్దా?
సొమ్ము సోకోలు అవుతుంది.
సరే, ఎక్కడున్నా నీ
అయితే మా పాటు నువ్వు తీసుకోకపోతే నాకేనాయో.
ఓ
కొడుకు?
సరే, ఎక్కడున్నాడు నీ కొడుకు?
నేను ఒర్రి ఒర్రి పైసలు కొంటపోతాం బిడ్డ, నేను ఒర్రక పైసలు కొంటపోతాం.
బిడ్డ
అవు
నా కొడుకు మేడల్లో ఈ పనమటి గదిలో ఉన్నాడు.
ఇక నువ్వు ఇక్కడ ఉంటే నీ కొడుకు
మాట్లాడా బాగా నా కొడుకు పైన బిడ్డని బాగా
కరెక్ట్ కాదు, నువ్వు బయటకు పోయి ఏంది
నీకెందుకు అవ్వాలి, చూసుకుంటుంది అది, దానికి ఎరికే.
దానికి ఎరికే మన గురించి.
దాస్తాను వస్తాడు. చలో
నువ్వు దాసి దాని దగ్గర ఉండు, గలవకాలు ఉండకూరి, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది.
నేను నేను కలవకాడ కావాలంటా పో. ఏ మేము దూరం ఆడ, మా పని మేము చెప్తాం.
హలో, చిన్న దోరా పంగుల మీద,
వార్యవ్వా
చిన్న దోరా పంగుల మీద సిటీల ఎగురో, చిన్న దోరా పంగుల మీద, చిన్న దోరా పంగుల మీద, చిన్న దోరా పంగుల మీద సిటీల ఎగురో, చిన్న దోరా పంగుల మీద. మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ ముచ్చటాడిత మాడాడి, ముచ్చటాడిత మాడాడి మాలారు తడురో, ముచ్చటాడిత మాడాడి. హలో హలో, అయ్యో నన్ను చూసి నవ్వుతానవా, నీ ఇచ్చ నువ్వే నవ్వుకుంటానవా? హలో, నన్ను చూడు ఒకసారి, చూసినావా? నన్ను చూస్తే నువ్వేమన్నా అనుకుంటానవా? గటెందుకు కూస్తాను, చక్కగా ఉంచుకోపోయినావు ఇట్లా. నన్ను చూస్తే నువ్వు ఏం లేదా?
Who are you?
నేనా? నేను విఆర్ఓను కాదు, నేను విఆర్ఓను కాదు.
Who are you? కాదే, నువ్వెవరింతకు?
నేనా? అయం భోగం కళావతి రాణి.
భోగము
కళావతి.
ఎవరి పేర్లాడివి?
మాకు మొగలు ఉండరు, మొగలు అనేటోళ్ళు మాకు ఉండరు. ఏ వాడ కట్టుకుపోయినా మాకు బరాబర్ ఒకరు ఉంటారు.
కంపెనీ అదే అయితే ఎందుకు వస్తున్నావు?
ఆ మా కంపెనీ అది. ఎందుకు వచ్చిందంటే నన్ను చూస్తే నువ్వు ఏమన్నా అనుకుంటున్నావా? ఇక వాటు I లైజ్
ఏంటిది?
I లైజ్
I లైజు
ఐలైజా అది ఏంటిదే?
బోకే.
బోకెంటకి అడక తినేదా?
ఏ అడక తినేది కాదు, బోకే
గట్ల పట్టుకొని పోయే మనిషికి పది రూపాయలు వేస్తారు.
బోకే బోకే.
బోకెంటే ఏంటిదే? అది ఏం పువ్వే?
ఇదా పాల సముద్రం పువ్వు.
ఎక్కడ తెచ్చినవే?
పొదువుకంగా వచ్చిన వాళ్ళు అటు పోలేదా?
లంజముండా ఎటు అటు దుడ్డిపోయినకు దుడ్డిపోయిన కడ తెచ్చినావా?
తెచ్చిన
లంజముండా.
ముండాలకు మేము మేము ముండలం కాదు, మాకు ముండతనం ఉండదు, మాకు ముండతనం ఉండదు ఎరికేనా? భోగందానా భోగందానా మొగడు చచ్చిపోయిండే అంటే ఏ వాడ కట్టుకున్న మొగడు అంటాం మేము. అయినా ఏమన్నావు నన్ను?
లంజముండా లంజముండా అన్న.
ఏంది లంచం ఉండా నీ మోక మొద్దుల పెట్ట దబ్బన నీకు అనబుద్ధి అయితే లంజముండా నైస్గా పిలవాలి.
నోరు నిండా.
నీ పిలుచుడు బోర లంజముండా ఇట్లా అంటారు ఎవరన్నా?
దానికో సాని ఉంటుంది, దానికో రాగం ఉంటుంది.
ఏ రాజవర్య రా రా కౌగిలితే రా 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 దొరా నా రంగాలి ప్రాయం నీదేనురా. రా రా కౌగిలితే రా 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 దొరా నా రంగాలి ప్రాయం నీదేనురా.
నువ్వు నాకెందుకే?
ఆటాడవా సయ్యాటాడవా ఓ చెలి కాడ నీకింకా దిగులేలరా. తిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెలి సైగా చేసింది నీ కోసమే.
నువ్వు నాకెందుకే పౌరుకుంటాను?
తిరుగాలి వీచింది నీ కోసమే, ఈ చెలి సైగా చేసింది నీ కోసమే.
తిరుగాలి వీసింది మన కోసమే, ఈ చలి సైగా చేసింది నీ కోసమే.
నా మనసందుకో నన్ను మనువాడుకో
నువ్వు నాకెందుకు?
మగధీరా,
ఏందే నీ అమ్మ?
చెలికాడ నీకింత దిగువేలరా. ఓ రా నా పొద్దునరా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో లయలన్నీ
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ సుమ్మన్నది.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది నా ఎదలో
నువ్వు నాకెందుకే?
రాము రాము బాబా బాబా
ఎవరే నీవు?
రామయ్య బాబా బాబా
నీవు నాకెందుకే పోగవ కుక్క? మేడికి పూతుండది, రాతికి సెవుతుండది, కాకులకు కట్టుండది, కుక్కలకు దొడ్డుండది, కప్పలకు తోకుండది, నీకు నీతుండది ఎల్లావిడి.
అంటే మెల్లగా మీడియా ఒకటేసారి అంటే నైస్గా ఎంత మంచిగా అనిపించాలి. నైస్గా మెల్లగా లంబిడి ఇట్లా లంబిడి. ఈ ఒక నీకు సాని లేదు మానలేదు.
నోటు సాని అత్తలే నాకు.
నీ ఆగు పూలు పెట్టుకుంటాను,
ఏం చెప్తానవే అంటే అట్టిగా నాకు నేను చూస్తే మనసు పడతలేదు.
ఆ పూలతోనే నిన్ను పిచ్చెక్కిచ్చి రెచ్చగొట్టి ఆగం ఆగం చేస్తా.
గాయి గత్తరు లేపుతావా?
మరి
నీవెంత ముద్దుగా తయారైతే నాకెందుకే బౌరూపులాడిదానా? నిన్ను ముట్టటోన్ని కాదు, నిన్ను పట్టటోన్ని కాదు, ఎందుకు ఉరుకులాడుతానవే? ఉరుకులాట ఉత్తసాట నేనెందుకే నీకు? నీకు పొట్టి మళ్ళీ కావాలే,
ఏంటిది?
పొట్టి మళ్ళీ నీకు.
ఏ ఇక అంత దగ్గర పడ్డాడు చలికి లేస్తలేవు, లే మునుపటి లెక్కలు లేస్తలేవు.
ఏంటి ఓ కాలు
కాలు రెక్కలు కాలు రెక్కలు లెమ్మంటే లేస్తాడు. ఆ చిండి కింద వారేసి నాలుగు వారేసి
రథం చేసినావా?
ఇక చలికాలం.
ఇక ఆయనను మొత్తం పీల్చుక తిన్నవేందే?
ఎవరు నేనా?
ఆయనను శ్రీకృష్ణ బొక్కం చేసినావు కదా, అంతేనా?
నేను చేస్తా అవుతారా?
ఏయ్ నీవు నాకెందుకే, నీవు నాకెందుకే పోగం కుక్క? నాకు కుంకుమ వర్ణాల పిల్ల కుంకుమ రాణి కావాలి. కుంకుమ రాణి ఎట్లుండది? పొడిసేటి పొత్తుల మెలిగేటి దీవోల పున్నమ ఎండిల పూజ సంగతి అరవై అరవై ఆరు వస్తురేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, ఎత్తనై రూపులుంటది కుంకుమ రాణి, అందంగా ఉంటది. కూకుంటే కుంకుమ ముసిముసిలవుతే ముత్యాల కుంకుమ, పగపగలవుతే పౌడాల కుంకుమ, లేచి నడిస్తే లేత కుంకుమ. ఆగో అందమైన పిల్లున్నది. కుంకుమ రాణి తప్ప నేను పరాయి ఆడదాన్ని ముట్టనమ్మా భోగమా కలవాది.
నాకంటే అందగతే పుట్టలేదు, పెరగలేదు, పెరిగినా పృథ్వీ పైన దక్కలేదు. అయామే మిస్ యూనివర్స్ ఎరికేనని
నాకన్నా అందగత్తె నీకు దొరకది
దొరకది లేదు కాదు నీతోని.
లేని దాని గురించి అనుకున్నాడు ఎందుకే?
ఏ ఉన్నదాన్ని వాడుకో, యూజ్ చేసుకో. ఎందుకు వదిలిపెడతావు చెప్పు? యూజ్ చేసుకో, నన్ను వాడుకో.
నువ్వు అటుకో. ఏయ్ నీ దగ్గరంత మొత్తు మొత్తు వాసన వస్తుంది.
అయ్యో మీ అమ్మ వచ్చిన వల్ల ఏ విధంగా మంచంలోకి వెళ్ళేసి వచ్చిన
నీకు అలవాటు ఉన్నది ఇది.
నాకు పాడుగాను. ఇక చలికాలమే బయటికి పోతే చలి పాడవుతుందా?
పక్కన నడిపే అలవాటు ఉన్నది నీకు.
ఇక పక్కన పోసుకుంటే ఎట్లా ఉంటుంది అని పోసుకుంటాను.
మంచిగా ఉన్నది నీ లెక్క కానీ. ఏయ్ భోగము దాన్ని నా మీదకి వస్తావా?
ఆ, పో,
ఏయ్ దూరం ఉండు. ఎందుకే నీకన్నా అందగత్త దొరకదంటావా?
నేను సెంటు కొట్టుకుంటా. దొరకది లేదు.
లేదా కుంకుమరాని? ఏయ్ నేను తలుసుకున్నట్టయితే రేపు పొద్దు వర్షాల కల్లా నీ మీ దగ్గర దాన్ని కుంకుమరాన్ని నేను పట్టుకొస్తానమ్మా కలవాతి.
నేను వాటి కత్తనమ్మా కలవాది,
ఏ నేను పట్టుకొస్తానమ్మా కలవాతి.
నేను వాటి కత్తనమ్మా కలవాది,
ఆ కుంకుమరాని నమ్మా కలవాతి.
కుమారాయణమ్మా కలవాది,
నేను పెళ్లి చేసుకుంటా కలవాతి.
నేను పెళ్లి చేసుకుంటా కలవాది, నేను పెళ్లి చేసుకుంటా కలవాది.
కుంకుమ వర్ణాల పిల్ల కుంకుమ రాన్ని తప్ప పరాయి ఆడదని లగ్గమాడటోన్ని కాదు, నిన్ను ముట్టటోన్ని కాదు, పట్టటోన్ని కాదు, బట్టలు ఇరుచుకొని బౌరూపుల మీద పడ్డ నీ వంక చూస్తోంది కాదు.
అంతేనా?
కుంకుమ రాని కాలు కోరుకున్న సిరిని ముఖానుకున్నాదే కుక్క.
కుంకుమ వర్ణాల పిల్లను తీసుకొని వస్తానంటున్నావు త్రిలోక వీరన్నా. నీకు నాకు పంటు పందమయ్యా.
ఆ
కూర్చుంటే కుంకుమ, లేస్తే కుంకుమ రాలే, కుంకుమ వర్ణాల పిల్లలు తీసుకొస్తానంటున్నావు. ఇక అట్లాంటి ఆడవయ్యా వీరన్నో. ఇక పుట్టలేదు పెరగలేదు వీరన్న, పుట్టలేదు పెరగలేదు వీరన్న, పుట్టలేదు పెరగలేదు, పుట్టిన పృథ్వీ పైన దక్కలేదు. ఎట్లా తీసుకొస్తావు? నువ్వు తీసుకురానే రావు అని నేనంటున్నా. నీకు నాకు పందెమేంటిది?
నేను గిట్ట కుంకుమ రాన్ని గిట్ట తీసుకురాకపోతే, నాకు కుంకుమ రాని దొరకపోతే మళ్ళా తిరిగి నా రాజ్యమున నేను అడుగు పెట్టేదుంటే ఇక నిన్ను పెళ్లి చేసుకుంటా కలవాది.
నిన్ను పెళ్లి చేసుకుంటా కలవాది,
నేను నీ కింద వాడుతానే కలవాతి.
నీ కింద వాడుతానే కలవాది.
కళావతి నీ కింద నేను ఓడుతా, నిన్ను అవునంగా మెచ్చి లగ్గ వాడుతా గాని నేను ఒకవేళ కుంకుమ రాన్ని తెచ్చినట్టే ఉంటే అయ్యో నువ్వేమి పందవమ్మా కలవాతి.
నువ్వేమి పందెమమ్మా కలవాది.
ఏ కుంకుమరాన్ని ఇట్లా లేకపోతే నేను వచ్చి నీ కింద ఓడిందని నేను లగ్గమాడుతా అందరు కూడా ఈ పది మంది దూరంగా. ఒకవేళ నేను కుంకుమరాన్ని చేస్తే నువ్వేమిటి ఒప్పుకుంటావే?
ఆహా, కుంకుమ రాణిని లేకపోతే నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటావు, దబ్బన తీసుకొస్తే నువ్వేమిటి ఒప్పుకుంటావంటున్నావా? కరకర కరకర నా గొంతులు కోసి నా శిరసు కోట గుమ్మానికి జాగిరి జెండా కట్టు, నా తలకాయ తీసి ఆ కోట గుమ్మానికి జాగిరి జెండా కట్టు. నాకు కూడా బతుకుడు అంటే ఇష్టం లేదు.
పోతున్నావు గాని
పో పోతన్నావు కానీ దొరక
దొరకది.
తెచ్చుడు నీ మంచి కాదు.
నీతోని కానే కాదంటానా? కాదు.
ఏ రాదన్న పని రాజా పనే కుక్క.
తోలటోన్ని చూస్తే ఉరికటోనికి సంబరం అన్నట్టుగా ఆగో తేవు తేవన్న కొద్దీ లొల్లి పెట్టుకున్న కదా. ఈ నాగ పడితే వాడు కొడతాను ఉరికేస్తారు, వాడిని నాగ పడితే వీడు కొడతాను ఉరికేస్తారు, లొల్లి కొట్టుకొని అని సప్పుడేకుంటే తిప్పుకుని సప్పుడేకపోతారు.
తేవు
ఆగో తోలటోని చూస్తే ఉరికటోనికి సంబరం అయినట్టు తేవు తేవంటుంది కలవాతి. తెచ్చినట్ట ఏదుంటే నా తలనరికి జాగిరి జెండ కట్టు అన్నది. ఆగో తేకపోతే నా పేరు ఈరన్ననే కాదు, వస్తున్నా ఇక్కడికి ఆ కుంకుమ రాణి తోడే వస్తా, లేకపోతే అడవిలో జత్తైన ప్రాణం పేరు నేను ఉత్తగా కాదు. ఆగో అటువంటి పోగము దానితోటి బంటు బంధము కట్టిందో. ఏయ్ కలవతి, మన ఇద్దరికి సాత్తులు ఇల్లే ఇల్లే
ఓ ఎవరు? ఓ ఇలా మొదలాడాలి తెంప, వీళ్ళు నా దిక్కు మాట్లాడరు.
ఇటు పైసలు
వాళ్ళు నా దిక్కు మాట్లాడరు, ఎటు పైసలు ఇస్తే గటే మాట్లాడతారు,
ఇటు ఎటు ఐదు వందలు ఇస్తే అటే
అటే ఓటేస్తారు వాళ్ళు.
అంతే. నువ్వు తీసుకో పైసలు.
అబ్బో నేను పైసలు తీసుకునే ఆడదాన్ని కాదు, ఉత్తగా తీసుకోను, ఉత్తగా వస్తానంటే నాకు అవసరం లేదు.
ఆహా నిరుగిట్లే ఆహా నిరుగిట్టే తెల్లారు తోటనంగా ఆ తలుపు తీసుకొని ఉంటే ఎవడొచ్చి బిందె ఎత్తుకపోయిందా?
ఆవు మరి బిందె కాదు వాడు కాదు, ఇంకా వేరే ఎత్తుకపోయింది కానీ ఎందుకు ఇప్పుడు?
ఆగో కుంకుమ రాని ఎత్తనని బంటు బంధం భోగం దాని తోటి కట్టి మరి నా తల్లి ఉక్కుమాల దేవితోటి చెప్పి నేను రాజ్య రాజ్యం భూ ప్రదక్షిణ చేసి ఈ పృథివీ అంటే భూమండలం మొత్తం తిరిగి నేను కుంకుమవర్ణాల పిల్లని ఎనుకున్నా అనుకోని పెళ్లి చేసుకోపోతే నా పేరు త్రిలోక వీరన్ననే కాదు. ఈ ఆస్తి నాకెందుకు, ఐశ్వర్యము నాకెందుకు, బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, భూములు నాకెందుకు, జాగలు నాకెందుకు? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ఈ ధనమెప్పటికీ శాశ్వతము కాదు. పరాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరే. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమెంత కొంతవారు. బంధుజాలంబు నిన్ను బ్రతికించుదరలేరు, నీ బల పరాక్రమమేమి పనికి రాదు. వెర్రి కుక్కలా భ్రమలన్నీ మరిచియు నిన్ను భజన చేసటి వానికి పరమ సుఖము. భూషణ శ్రీ వికాస వాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆస్తి లేకున్న మంచి, ఐశ్వర్యం లేకున్న మంచి, కుక్క నీ మీద ఎగిరేదాన్ని పట్టుకత్త నేను పొద్దు వర్షాలకు
నువ్వు తేప తేపకు కుక్క అనకు, నువ్వు కుక్క అన్నావు అనుకో ఆగో ఇదివరకే బాగా అయినాయట కుక్కలు ఊళ్ళే.
డన్. ఎదురా పొట్టుకు కాదురా అని ఆ గడియ లోపల కుంకుమరాన్ని ఎత్తనని బంటు పందెం కట్టుకొని ఆవులు ఆవులు పట్టాలని ఆగల కాళ్ళు కొట్టినట్టు అది పందెం ఎందుకు కట్టాలి, పిల్లగానికి ఆలోచన ఎందుకు రావాలి?
ఆ ఆ
నేను కుంకుమరాని ఎక్కడిని ఎరుకురాని కచ్చి భూ ప్రదక్షిణ చేసి భూమండలం మొత్తం తిరిగి నేను కుంకుమరాన్ని ఇట్టలేకపోతే నా ప్రాణమే పోవాలన్నాడు త్రిలోక వీరన్నా.
త్రిలోక వీరన్నా.
బంటు పందెం కట్టి రన్నా ఏడేడు మేడాలు రో తందాలు తాను, ఏడేడు మేడాలు రో తందాలు తాను, కలియేడు విద్యాలు రో తందాలు తాను, ఈరన్న వద్ద ఉన్నదో తందాలు తానా, ఇక ఈరన్న వద్ద ఉన్నడే తందాల తానా. ఓ తల్లి ఉక్కుమాల దేవని తల్లి వేడి కట్టింది బిలగాడు త్రిలోక వీరన్నా. ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిడమ్మ కళ్ళ తల్లి బాబాయినా,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిడమ్మ కళ్ళ తల్లి బాబాయినా,
నేను ఏమంటే చెప్పవాలే నా తల్లిరా.
నేను ఏమంటే చెప్పవాలే నా తల్లిరా.
ఓ తల్లి ఉక్కుమాల దేవి, నేను బంటు పందెము కట్టి భోగము దానితోటి బంటు పందెము కట్టి అమ్మ ఇక నేను పోతన్నా, కుంకుమరాని దొరికేది ఉంటేనే వత్త, లేకపోతే అడవిలో నా ప్రాణం పోతదే అమ్మా. నాకు దీవనాలు పెట్టవమ్మా నా తల్లిరో,
నాకు దీవెనాలు పెట్టవమ్మా నా తల్లిరా.
అమ్మా నేను వెళ్ళిపోతున్నమ్మా నా తల్లిరో.
అయ్యో నేను పోదనమ్మా నా తల్లిరా.
నేను పోయిన కాడ నా ప్రాణం వచ్చే తెలియదు, పోయే తెలియదు అమ్మా, నేను మళ్ళా మర్రస్తానో నాకు తెలియదు. ఆ పిల్ల దొరుకుతూనే వస్తా, లేకపోతే నేను మళ్ళా రాను. నా కొడుకు ఈరన్నస్తానని నా కొడుకు చూడకే అవ్వా, నువ్వు చూడని సావు నాదైతది, నాన్న చూడని సావు నాదైతది.
శివ శివ.
ఓ బాబు మీరెవరు చూడని సావు నాదైతదే. ఊరు గాని ఊరు పల్లె గాని పల్లె ఎక్కన్నో మీ కళ్ళతోడు చూడంగా చూడక ముందు నా ప్రాణం పోతదే అవ్వా. నాకు దీవెనాలు పెట్టరాదే నా తల్లిరా,
నాకు దీవెనాలు పెట్టరారే నా తల్లిరా.
అమ్మా నేనెళ్ళిపోతా ఉన్నా ఉక్కుమాల
అయ్యో నేనెళ్ళి బాధ ఉన్నావు కుమారా,
కొడుకన్న మాట నాకు ఓ దేవుడా,
ఇక కొడుకు
కొడుకన్న మాట నాకు ఓ దేవుడా,
జాలిగుండే చల్లవారే నా తల్లికి,
జాలి ఉందే తల్లవారే నా తల్లికి,
ఇక వద్దు రోరి కన్న కొడుక కోరా,
ఈరన్నా
వారి కళ్ళ కొడగా కోవాలా,
వాళ్ళ బుద్ధి కాదురా నా కొడుకు,
వాళ్ళ బుద్ధి కాదురా నా కొడుకా.
నా కొడుక వీరన్న, అటువంటి పిల్ల దొరుకుతేనో వస్తలేకపోతే అడవి లోపల నా ప్రాణం పోద్దన్నావు.
ఆ ఆ
నీ ప్రాణం పోయినాక మేము ఉండి ఎందుకురా, మా తన ఉండి ఎందుకు?
ఆ ఆ
నా కొడుక నువ్వు పోయిన కాడా పైలవ కొడుక కుంకువర్ణాల పిల్ల దొరుకుతను తీసుకురా కొడుక, లేకపోతే మానుకోని ఇంటికి రా కొడుక.
ఆ ఆ.
మీ ఉన్నవన్నమాట మర్చిపోకురా నా కొడుక.